గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
మార్గశిర మాసం రెండవ లక్షవారం ప్రారంభం కావడంతో అయితే మాత్రం పెద్ద ఎత్తున కనకమహాలక్ష్మి టెంపుల్కి అయితే మాత్రం భక్తులు పోటెత్తారు. ఈ భక్తులు అధిక సంఖ్యలో రానున్న నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తారో మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, రెండవ కావడంతో అమ్మవారి దగ్గరికి అయితే మాత్రం పెద్ద ఎత్తున భక్తులు అయితే రావడం జరిగింది. ఎలాంటి ఏర్పాట్లు చేశారు మేడం?
అంటే పొద్దున్న రాత్రి 1:30 నుంచి మొదలుకొని ఈ రద్దీ ఇదే విధంగా కొనసాగుతూ ఉంది. భక్తులందరికీ కూడా వీలైనంత త్వరగా దర్శనం అయ్యే విధంగా అందరూ కూడా సర్వీసెస్ ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఈ రద్దీ ఇదే విధంగా 12 వరకు ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా స్టాఫ్ అందరూ వాళ్ళ డ్యూటీస్ లో ఉండి భక్తులకి అన్ని రకాల సౌకర్యాలని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నారు.
మేడం, మార్గశిర మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రెండవ లక్షవారం అధిక సంఖ్యలో వస్తుంటారు. వాళ్ళకి ఏమైనా క్యూ లైన్లు పెంచడం కానీ ఏమైనా జరిగిందా మేడం?
క్యూ లైన్స్ మనం జైన్ చౌల్ట్రీ వరకు కూడా పెంచడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ థర్స్డే ఇంకా ఎక్కువ ఉంటారు, దానికి కూడా అక్కడ అడిషనల్ గా లైన్స్ ఫామ్ చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కువ దూరం నుంచి వచ్చే భక్తుల కోసం ఏమైనా అన్న సంతర్పణ కార్యక్రమాలు లాంటిది ఏమైనా ఏర్పాటు చేశారు మేడం?
అన్న సంతర్పణ మధ్యాహ్నం 6000 మంది వరకు భక్తులు ఇక్కడ అన్నప్రసాదం తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందండి.
అంటే విశాఖ జిల్లా నుంచే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి మేడం. వాళ్ళకి ఏమైనా బస్ సర్వీసెస్ కానీ ఏమైనా అవైలబుల్గా ఉంచారు మేడం?
మార్నింగ్ ఫ్రీ బస్ సర్వీస్ ఒకటి రన్ చేసాము. అదేంటంటే ఇక్కడ టెంపుల్ నుంచి అది మన కొత్త రోడ్ నుంచి మొదలయ్యి ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ఈ రూట్స్ కవర్ చేసుకుంటూ సింహాచలం వరకు కూడా వెళ్ళి వస్తూ ఉందండి.
మార్గశిర మాసం సందర్భంగా అమ్మవారికి ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు మేడం?
ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి పంచామృతాభిషేక సేవ ఉంటుంది. అది రాత్రి 12 గంటలకు నిర్వహించడం జరిగింది. అనంతరం ఉదయం శ్రీచక్ర నవరార్చన మరియు లక్ష్మీ హోమం కూడా నిర్వహించడం జరిగిందండి.
ఎంతమంది పోలీస్ బందోబస్తు పెట్టారు మేడం ఈ యొక్క టెంపుల్కి? మనం
పోలీస్ స్టాఫ్ ఒక 150 to 200 వరకు డిప్లాయ్ చేసి ఉన్నారండి. అదర్ డిపార్ట్మెంట్స్ స్టాఫ్ అందరూ కలిపి వాళ్ళు ఒక 200 ఉన్నారు. ఈ సేవా వాలంటీర్స్ వాళ్ళు 200 వరకు, మొత్తం ఒక 600-700 మెంబర్స్ వరకు ఉన్నారండి అడిషనల్ స్టాఫ్.
మేడం, అధిక సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో అయితే మాత్రం ఇక్కడ ఏమైనా నగలు పోయినా వాటికి సంబంధించి ప్లకార్డులు కానీ ఏమైనా తగిలించి ఆ భక్తులకి ఏమైనా అవకాశం కల్పిస్తారా మేడం?
ప్లకార్డ్స్ పెట్టడము, నెక్స్ట్ కంటిన్యూస్ గా మైక్ అనౌన్స్మెంట్ లో చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ కూడా ఒకటి ఉంది. ఎవరైనా ఏదైనా వాళ్ళకి థెఫ్ట్ అయినా కానీ లేదా ఎవరైనా తప్పిపోయినా అక్కడ వెంటనే అనౌన్స్ చేసి ఆ రికవరీకి ట్రై చేస్తున్నాం.
ఎన్ని గంటల వరకు ఇక్కడ ఆలయంలో భక్తులకి దర్శనాలు కల్పించారు మేడం?
ఇది 24 అవర్స్ టెంపుల్ ఓపెనే ఉంటుందండి. నైట్ 11 వరకు ఈ రష్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా తగ్గిపోతుంది.
మార్గశిర మాసం రెండో వారం సందర్భంగా అయితే మాత్రం కనకమహాలక్ష్మి టెంపుల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మాత్రం భక్తులు పెద్ద ఎత్తున తండోపతండాలుగా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనతో మాట్లాడడానికి పంతులు గారు ఉన్నారు. అసలు ఈ రోజు యొక్క స్పెషాలిటీ ఏంటి, ప్రత్యేకత కోసం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మార్గశిర మాసోత్సవం అనగానే అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు, దాంట్లో రెండో వారం సందర్భంగా అయితే మాత్రం పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. అసలు ఈ రోజు దర్శించుకోవడం వల్ల ఎలాంటి భోగభాగ్యాలు కలుగుతాయి సార్?
అందరికీ కూడా మొట్టమొదట అమ్మవారి యొక్క దివ్య దర్శనము, ఈ ప్రసంగం వినడం వల్ల అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలి, కలుగుతాయి అని చెప్పి ఆశీర్వదిస్తూ మీ అందరినీ ఈ రూపకంగా కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. విశేషించి ఈవేళ శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క రెండవ గురువారం, మృగశీర్ష నక్షత్రంతో ప్రారంభమయ్యేటువంటి ఈ మాసంలో ఎన్నో విశేషములు ఉన్నాయి. ఆ పరమాత్ముడు దేవలోకంలో ఉన్నటువంటి ఆ మహావిష్ణువు అన్నవండి, పరమేశ్వరుడు అన్నవండి, మహాలక్ష్మి అన్నవండి, ఈ భక్తజనులందరినీ కూడా అనుగ్రహించాలి. అందరూ ఏ రకమైనటువంటి లేమి అంటే లేకితనము కానీ దారిద్ర్య గుణములు లేకుండా సుఖ సంతోషాలతో జీవించడానికి కావలసినటువంటి ఇహలోక సౌఖ్యమైనటువంటి విద్య, వ్యాపారము, వివాహము, సంతానము మొదలుగా కలిగినటువంటి ఈలోక సంబంధమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి పుణ్యముంది. ఆ పుణ్యాన్ని ఇహపరములు అంటారు. ఈ ఇహపరములు రెండూ ఇచ్చేటువంటి ప్రధాన దేవతే కనుక కనక మహాలక్ష్మి అమ్మవారు ఈ మార్గశిర మాసంలో బుధవారం నాడు ప్రదోష సమయంలో ఇక్కడ ఉండబడేటువంటి, ఇప్పుడు మనం ఏ మండపంలో అయితే నిలబడి మాట్లాడుకుంటున్నామో ఈ మండపం ఒక ఇల్లు, ఒక భక్తుల యొక్క ఇల్లు. ఆమె మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టకాన్ని ఆమె చిన్నతనం నుంచి సుమారు 40-50 సంవత్సరముల అమ్మవారిని కొలవడం వల్ల, ఆరాధించి నిత్య దీపారాధనల వల్ల ఆ మహాలక్ష్మి అమ్మవారి ఈ దంపతులకి కలలో కనిపించి నేడు మార్గశిర మాసము, మార్గశిర లక్ష్మీవార వ్రతాధిష్టాన దేవత అయినటువంటి నేను మహాలక్ష్మిని మీ ఇంట్లో జలరూపకంగా జలంలో ఉండబడినటువంటి నేను మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాను. ప్రాతకాలమే మీరు శుచిర్భూతులి అందరి యొక్క సహకార సంపత్తులు తీసుకుని నన్ను బహిరంగ మండపంలో ఏ రకమైనటువంటి గుడి గోపురములు ఆగమము మరొకటువంటి విషయములు లేకుండా నన్ను ప్రతిష్ఠించండి. నన్ను కొలవడం వల్ల మీరు ఇంకా ఏ దేవతలను కొలవనవసరము లేనటువంటి పరిస్థితి, అంటే గ్రహ బాధలు కానీ, ఈతి బాధలు కానీ, ఆరోగ్యం గురించి సూర్యనారాయణమూర్తిని కానీ, ఎవరిని అందరి యొక్క దేవతల యొక్క అంశ మహాలక్ష్మి రూపకంగా నేను ఈ విశాఖపట్నంలో బురుజుపేటలో ఆవిర్భవిస్తున్నాను అని చెప్పినటువంటి ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ మార్గశిర మాస గురువారం నాడు ఉత్సవం ప్రారంభించారు ఒకప్పుడు. అది అప్పటి నుంచి సుమారు ఒక 50 సంవత్సరములు నుంచి ఈ ఒకరోజు చేస్తే భక్తుల యొక్క పరిస్థితి తాకిడి తట్టుకోవడం చాలా కష్టంగా ఉన్నది. అంటే ఆ నోట ఆ నోట విని బహిరంగ మండపంలో ప్రతిష్ఠ చేయడం ఏమిటి? ఈ విగ్రహాన్ని, అమ్మవారి యొక్క విగ్రహాన్ని బ్రిటిష్ కాలం నుంచి కూడా ఉంది ఈవిడ.
అంటే వాళ్ళు కూడా ఆంగ్లేయులు కూడా భక్తి పారవశ్యత పొంది వాళ్ళు అమ్మవారు అమ్మ నాకు ఈ కష్టం వచ్చింది అంటే మరునాడు ఆ కష్టం తొలగించేటువంటి అనుభూతులు కోకొల్లలుగా ఉన్నాయి. అందుచేత ఈ వీధిని వెడల్పు చేద్దాము అనేటువంటి ఆ ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా విరమించుకుని ఆ సత్యవచనం ప్రకారంగా అమ్మవారు ఎక్కడైతే బహిరంగ మండపంలో నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పారో ఆ మాటనే శాసనంగా తీసుకుని ప్రతిష్ఠించినటువంటి చోటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అమ్మవారి యొక్క దివ్య సన్నిధి. అదిలగాయతు ఆ నోట ఆ నోట వేలాది మందికి తెలిసి అందరూ అనునిత్యం మన ఇళ్లల్లో ఒక ఆడపడుచుని ఎలా అయితే మనం చూసి సాంప్రదాయబద్ధంగా పసుపు కుంకుమ చీర గాజులు పువ్వులు ఇచ్చి సత్కరించి గౌరవించి ఆమెలో సాటి మనిషిలోనే దైవీ కళని అమ్మవారిని ఎలా అయితే చూచి శ్రావణ మాసంలో చేసుకుంటామో తద్వతుగా మన ఇళ్లలో శుభకార్యాదులు జరిగినప్పుడు ఇది అమ్మవారికి, అమ్మవారి యొక్క ఒడి, అమ్మవారికి మనకి వచ్చినటువంటి ఈ ద్రవ్యాన్ని అమ్మవారికి సమర్పించాలనేటువంటి భావము సుమారు 4-5 తరముల నుంచి ఉందండి.
పంతులు గారు, ఈ రోజు మార్గశిర మాసం అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. సో ఎలాంటి పూజలు చేస్తున్నారు సార్ లోపల అమ్మవారికి?
మొత్తం 355 రోజులు ఒక ఎత్తు అయితే ఈ మార్గశిర మాసంలో ఉండబడినటువంటి 5 రోజులు ఒక ఎత్తు. త్రాసులో వేసి చూస్తే ఈ 5 రోజులు ఎక్కువ వస్తుంది. అందుచేతనే 8 గంటలు, 7 గంటలు, 6 గంటలు లైన్లో ఉన్నప్పటికీ ఎన్ని వ్యయ ప్రయాసలు కోర్చినా స్త్రీలు కానీ బారులు కానీ వృద్ధులు కానీ అందరూ నిలబడి ఎన్నో కష్టములు సహించి అమ్మవారి యొక్క క్రీగంటి చూపు గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అందుచేత ఈ వచ్చినటువంటి దాతల చేత శీఘ్రముగా తెల్లవారుజామున 5 గంటలకి, మధ్యాహ్నం 11:30కి, సాయంకాలం 6 గంటలకి అమ్మవారికి పంచామృతములు, అమృత పంచామృతం అవన్నీ కూడా అమృతోపమానమైనటువంటి గోక్షీరము, దధి, నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి నీళ్లు, తేషాం విశేషత హరిద్రోదకం అని పసుపు గురించి అందరికీ తెలుసును. పసుపు కుంకుమల గురి అభివృద్ధి పొందాలి అని ఆ పసుపు నీళ్లతో అమ్మవారిని అభిషేకించడం, నారికేళ జలములతో అభిషేకించడం, వాళ్ళు పట్టుకొచ్చినటువంటి పువ్వులు, ధూపం, అగరబత్తులు, కర్పూరం, నారికేళములు సమర్పించడం, అరటి పండ్లు నైవేద్యం చేయడం వల్ల ఆమె ఎక్కువ ఎప్పుడూ కోరుకోలే క్షీరాన్నం కానీ, పులిహార కానీ, బూర్లు కానీ, బొబ్బట్లు, పిండి వంట పదార్థములు ఇవన్నీ కూడా ఇవి నారికేళోదక సుప్రీత అని, క్షీరోదక సుప్రీత, పాలు కొబ్బరికాయ అమ్మవారికి నైవేద్యం చేస్తే వాళ్ళు సంవత్సరాది లగాయత మళ్ళీ రేపు రాబోయేటువంటి కొత్త అమావాస్య వరకు పంచాంగంలో ఎన్ని రకములైనటువంటి పుణ్య దినములైతే ఉన్నాయో అనేక మంది దేవతలు ఏకముఖత కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్య రూపంలో అందరికీ ఆశీస్సులు ఇస్తున్నారు. కనుకనే సుమారు 100 సంవత్సరముల నుంచి మార్గశిర మాసం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడడం వాళ్ళ యొక్క అదృష్టవశాత్తు నిన్న రాత్రి 11 గంటలకి లైన్లో ఉన్నటువంటి వాళ్ళు ఈవేళ 10 గంటలకి అమ్మవారి దర్శనానికి రావడం గగనమైపోయింది. అయినప్పటికీ మార్గశిర గురువారం నాడు అమ్మవారి యొక్క దర్శనం చేయాలి. అది అంత ప్రగాఢమైనటువంటి విశ్వాసం కలిగింది అంటే మనం వేరే ఇంకో చోట మార్గశిర గురువారం నాడు పెట్టి చూడండి, అక్కడికి ఎవరైనా వస్తారేమో, ఎవరు రారు అక్కడికి. సన్నిధి పవిత్రమైనటువంటి ప్రదేశం, మనం ఇక్కడికే వెళ్ళాలి. ఎందుచేత మన యొక్క కోరికలు తీర్చేటువంటి మన యొక్క తల్లి, మన యొక్క ఆపదలను చెప్పుకుంటే వినేటువంటి తల్లి అనేటువంటి భక్తి భావనతోటి అనేక మంది వేలాది మంది సుదూర ప్రాంతముల నుంచి వచ్చి ఉపవసించి అమ్మవారి యొక్క దర్శనం చేయందే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అనేటువంటి నియమనిష్టలతో మాలాధారణలతో కూడా వచ్చి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు పొందుతున్నారు. అందుచేత అందరూ కూడా భక్తులు ఈ మహదవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా తెలియజేస్తున్నారు.
మూడవ మార్గశిర మాసం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో మరి తండోపతండాలుగా పోటెత్తుతున్నారు. అమ్మవారిని దర్శించుకొని పాలాభిషేకాలతో సహా అన్ని అభిషేకాలు కూడా ఆ అమ్మవారికి చేసి కోరికలు కోరుకుంటున్నారు. ఉత్తరాంధ్ర ఇలవేలుపు అయిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు కావడంతో కోరిన కోరికలు కూడా తీరుతాయని భక్తులు కూడా ఒక ప్రగాఢమైన విశ్వాసం అయితే చూపిస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మాత్రం భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. అక్కడ అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. ఒక పక్క పోలీసులతో కూడా భద్రత ఏర్పాట్లు చేసాం. అదేవిధంగా ఎవరికైనా ఏదైనా అనారోగ్య పరిస్థితి వచ్చినా సరే 3 చోట్ల వైద్య శిబిరాలను కూడా అరేంజ్ చేసామని అయితే మాత్రం ఆలయ ఈవో గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఇమ్రాన్తో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.